కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకొస్తున్న వక్ఫ్ బోర్డు బిల్లును ఎలాగైనా అడ్డుకోవాలని ఒకవైపు తెలంగాణ ప్రాంతానికి చెందిన owaisi గట్టిగా నినదిస్తూ తన వర్గాన్ని ప్రత్యేకంగా ముందటికి నడుపుతున్న దరిమిల పేదలకు ఈ అంశం అనేక రకాలుగా భయాలను కలిగిస్తోంది. ఎందుకంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా తన ఎజెండాలో వక్ఫ్ బోర్డును పూర్తి స్థాయిలో అంటే మద్దతును ఇవ్వడమే కాకుండా వక్ఫ్ బోర్డు బిల్లులో ఎలాంటి అమెండ్మెంట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డుకుంటామని ప్రకటించిన దరిమిల ఇటు owaisi కూడా తను ఈ వక్ఫ్ బోర్డు బిల్లును మేము అడ్డుకుంటాం, అదేవిధంగా మీరు కూడా మా ప్రజలందరూ కూడా నా సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా అడ్డుకుంటారని చెప్పి మాట్లాడుతుండడంతో ఒకవైపు వక్ఫ్ బోర్డు బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అనేక భయాలను కలిగిస్తోంది ఈ వార్త. ఎందుకంటే దాదాపు వక్ఫ్ బోర్డు ఎప్పుడైతే మెల్లగా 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 వారికి ప్రత్యేకంగా కోరలు కల్పించిందో ఈ గత ప్రభుత్వాలు వారి చట్టానికి అత్యంత బలంగా తయారు చేశాయో ఆ చట్టాల మూలంగా వక్ఫ్ బోర్డు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్న దాష్టికాల్లో కోట్లాది మంది భారతీయులు అనేక రకాలుగా బాధింపబడుతున్నారు. అందులో హిందువులు క్రిస్టియన్లే కాకుండా ముస్లింలు కూడా ఉన్నారు. అంటే కేవలం హిందువుల మీదనే అది ప్రయోగించి ఆ హిందువుల ఆస్తులనే కాజేస్తుంది, హిందువుల మీదనే దాని వక్ఫ్ బోర్డు యొక్క పెత్తనం చూపిస్తుంది అనడం కంటే దాని బాధితుల్లో ముస్లింలు కూడా ఉన్నారు. చాలామంది ముస్లింలు కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు బాధితుల్లో ఉన్నారు. మన హైదరాబాద్ ప్రాంతంలో కూడా దాదాపు 42% భూములు వక్ఫ్ బోర్డు పరిధివేనంటే మీరు చూడండి, ఒక వక్ఫ్ బోర్డు యొక్క కట్టడి, ఒక పనితనం, దాని యొక్క చట్టం యొక్క బలం ఏ విధంగా ఉందో. అంటే గత ప్రభుత్వాలు దానికి అనేక రకాలుగా ఒక జాగాపై కనుక వక్ఫ్ బోర్డు కన్ను పడింది అంటే అది వక్ఫ్ బోర్డుదే అనే టైప్లో ఒక 1995లో కానివ్వచ్చు, 2013లో కావచ్చు, చేసిన చట్ట సవరణల ఆధారంగా వక్ఫ్ బోర్డు పనిని వేగవంతం చేసింది. దాని ద్వారా అనేక మంది పేదల కుటుంబాలు బలయ్యాయి. కనీసం వారి భూములను అమ్ముకుందామంటే అమ్ముకునే పరిస్థితి లేదు. ఇంకొకరికి సరే ఎవరికన్నా అల్లుళ్ళకో బిడ్డలకో లేకపోతే కొడుకులకో పంచిద్దామంటే ఆ పరిస్థితి లేదు. పోనీ తెగనమ్ముకుందామంటే కూడా రిజిస్ట్రేషన్లు కావు. రిజిస్ట్రేషన్లో దాని కత్తెర, ఇది వక్ఫ్ బోర్డుదే, ఇక్కడ రిజిస్ట్రేషన్ చెల్లవు అనేది ఒక రిజిస్ట్రేషన్ శాఖలో చెల్లదు ఆ యొక్క నిబంధన. మరి దేవాలయాల భూములకు లేదు అలా. దేవాలయాల భూములు కనుక ఎవరైనా కబ్జా చేస్తే, ఏదైనా జరిగితే అమ్మకాలు చేయాలంటే ఎండోమెంట్ శాఖ రెవెన్యూ శాఖను అడుగుతుంది తప్ప రెవెన్యూ శాఖను నియంత్రించదు. కానీ ఎండోమెంట్ శాఖ, ఇది ఎండోమెంట్ శాఖ కూడా ఒక రకంగా హిందూ దేవాదాయ శాఖనే. మరి ఇక్కడ వక్ఫ్ బోర్డు మాత్రము ముస్లిం దేవాదాయ శాఖ కాదు.
ముస్లింలకు సంబంధించిన ఏదైతే ఇస్లామిక్ సంబంధించిన మసీదులకో లేకపోతే వక్ఫ్ బోర్డుకు అంటే అల్లాకు మేము ఈ భూమిని ఇస్తున్నాం అని అది ప్రకటించారో లేకపోతే ప్రకటించలేదో ఇక్కడ సాక్ష్యాలు అవసరం లేకుండా కనీసం సుప్రీంకోర్టు, ఏ హైకోర్టు, ఏ కోర్టు కూడా అక్కడికి వెళ్లకుండా, రేపు ఇటు ప్రభుత్వ పెత్తనం కానీ అటు కోర్టుల పెత్తనం కానీ లేకుండా కేవలం వక్ఫ్ బోర్డు పెత్తనంతో భూములను కాజేస్తూ ఆక్రమిస్తూ వస్తుందనే ఆరోపణలు దాదాపు రోజు రోజుకు పెరిగాయి. ఉదాహరణకు హైదరాబాద్లోని మల్కాజ్గిరి ప్రాంతం కావచ్చు, మౌలాలి ప్రాంతం కావచ్చు, వందలేళ్ళుగా ఉంటున్నారు అక్కడ మౌలాలిలో. వందల సంవత్సరాలుగా నివసిస్తున్న వ్యక్తుల ఇండ్ల భూములు సైతం, ఇండ్ల వాళ్ళు వందల సంవత్సరాలుగా తరతరాలుగా నివసిస్తున్న వారి ఇంటి అడుజా కూడా ఇవాళ వచ్చి వక్ఫ్ బోర్డు ఇది నాదే అంటోంది. అంటే రేపటి రాబోయే కాలానికి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న వారికి హామీలో వక్ఫ్ బోర్డు కనుక ఈ కేంద్ర ప్రభుత్వం కనుక వీరి బాధలకు లొంగి ఇటు owaisi ఏదైతే కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతుందో ఆ మద్దతు గనక కేంద్రం భయపడి గనక చట్టాన్ని వెనక్కి తీసుకుంటే రాబోయే కాలంలో ఈ భారతదేశం మొత్తం వక్ఫ్ బోర్డుదే అన్న చేసే అడిగే నాదుడు లేడు. అదే ఇప్పుడు ఇక్కడున్న పేదల్లో అత్యంత భయానకమైన విషయంగా మనకు కనబడుతుంది. వారిని మనం ఏ కొంచెం ప్రశ్నించినా కూడా వారి కళ్ళ వెంట నీళ్లు తప్ప ఏమీ రావడం లేదు.